బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు ఇరవై నాలుగు పదహారో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. మరి నీతి కలిగిన వారు ఏడు మారులు పడిపోయినా కూడా వారిని తిరిగి లేపే దేవుడు మన తండ్రి అండి. మనం ఈ లోకంలో చాలాసార్లు చూసినట్లయితే ఇంకా నా పరి అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, నా పరిస్థితి అయిపోయింది, ఇంకా నేను లేవలేను, నేను ఇంకేమి చేయలేను అని చెప్పి అనుకుంటూ ఉంటాము. కానీ మన తండ్రి మనల్ని ఏమంటున్నాడు, ఎన్నిసార్లు పడిపోయినా కూడా తిరిగి లేస్తానని, లేపుతానని చెప్పి మనకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఆపత్కాలంలో భక్తిహీనులు ఏమవుతారండి? కూలిపోతారు. మనం దేవుని యందు నీతి కలిగి జీవిస్తున్నాం కనుక కాబట్టి దేవుడు మనల్ని లేపుతానంటున్నాడు. కానీ భక్తిహీనం కలిగిన వారు ఏమవుతారన్నారు? ఆపత్కాల సమయం వచ్చినప్పుడు వారు కూలిపోతారంటండి. కానీ మనమైతే దేవుడు మనకి లేడి కాళ్ళ వంటి కాళ్ళను చేసి మరి ఎత్తుగా ఎగిరింప చేసి మనకు సమస్యకు దూరముగా మరి ఆపదకు దూరంగా మన తండ్రి మనల్ని దూరంగా ఉంచే దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరి అబ్రహాము చూసినట్లయితే అబ్రహాము దేవుని నమ్మాడు కనుక అతను నీతిమంతుడిగా ఎంచబడ్డాడండి. మరి దేవుడు ఒక మాట చొప్పున మరి తన యొక్క తండ్రి యొక్క గృహాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించిన మార్గాన్ని ఎంచుకున్నాడు. తను నమ్మాడు, విశ్వసించాడు. తను కాబట్టి తనని నీతిమంతుడిగా ఎంచబడ్డాడండి. మనం నీతిగా ఎంచబడినప్పుడు దేవుని స్వరాన్ని మనం వినగలుగుతాం. మన నమ్మికగా ఉన్నప్పుడు దేవుని యొక్క మార్గాన్ని మనం త్రోవలను తెలుసుకోగలుగుతాం. మరి సరి అయిన ఆలోచన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించి మన మార్గాలను చూపిస్తూ ఉంటాడండి. అటు నీతి కలిగి జీవించే వారిగా ఉన్నప్పుడు పడిపోయిన స్థితి నుండి మనం ఎన్నోసార్లు మన తండ్రి మనల్ని నిలబెడతాడు. కనుక ఎవరునూ ధైర్యమును కోల్పోకుండా ధైర్యము కలిగి పిరికితనాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో తృణమాత్రుడైన నరుడు, మరి మీ నరుడు నోటి నుండి వచ్చే మాటలకు మీరు ఎందుకు భయపడతారని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి ఆ నీటి బుడగ వంటి మన జీవితాలను వంటి నరులను వారి నోటి నుంచి వచ్చే మాటలకు మీరు ఎందుకు భయపడుతున్నారు? వాడు తృణమాత్రుడు కదా అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నేనున్నాను మీ ఎడల అని చెప్పి మనం అట్టి రీతిలో ఉండాలండి. హిజ్కియా మరి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏం చేశాడు? మొదటిగా మరి దేవుని సన్నిధిని వెతికాడు. ఆయన సన్నిధిలో కన్నీరు విడిచాడు. గోడవైపు ముఖము తిప్పి మరి రోదించి కన్నీరు విడిచినప్పుడు దేవుడు మరలా మరలా స్వస్థతనిచ్చినప్పుడు మూడో దినమున వెళ్ళి ఏం చేశారండి? దేవుని నామాన్ని స్తుతించాడు. మనం కూడా దేవుడు చేసిన మేలులు బట్టి, కృతజ్ఞతాస్తుతులను బట్టి మనం దేవుని సన్నిధిలో స్తుతి మన స్తుతియాగములు చెల్లించే వారిగా ఉండాలి. మొదటిగా మనకి ఆపద రాగానే మొదటి కేక మనం దేవుడి దగ్గర వేయాలండి. ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నాకు ఈ సమస్య వచ్చింది, ప్రభువా ఈ సమస్య నుంచి నన్ను బయటకు తీసుకురమ్మని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మన తండ్రి మనల్ని పడిపోయిన స్థితి నుంచి నిలబెట్టే వారిగా ఉంటాడండి. అదే రీతిగా ఒక గొర్రెల కాపరి చూసినట్లయితే మందను మేపుచు ఒక రాత్రి అయిన సమయంలో ఒక దగ్గర పడుకున్నప్పుడు మరి ఒక ఒక గొర్రె పిల్ల కనుక మందలో నుంచి దూరముగా ఉన్నట్లయితే ఆ యొక్క తోడేలు వచ్చి ఏం చేస్తుందండి? మందల దగ్గరగా, కాపరికి దగ్గరగా ఏమున్నాయో వాటి దగ్గరికి వెళ్లకుండా దూరంగా ఏదైతే ఉందో దాని దగ్గరకు వెళ్ళి మొదటిగా దాని యొక్క గొంతును కట్ చేస్తుందండి. ఇది మా అది అరిచినా కూడా మరి మంద కాపరికి వినపడకుండా ఉండునట్లుగా. మరి అది తర్వాత దాని యొక్క గుండెను తినివేస్తుందంట తోడేలు. అలాగే మనం సాతాను యొక్క చేతిలో మనం దేవుని మందిరానికి దగ్గరగా ఉన్నామా, సహవాసానికి దగ్గరగా ఉన్నామా లేదా, ప్రార్థనతో చేస్తూ దేవునితో సహవాసం చేస్తూ ఉన్నామా లేదా, మనం ఈ లోకమనే పాపంలో పడిపోయి దూరంగా ఉన్నప్పుడు దుష్టుడు కూడా మనల్ని కూడా అదే రీతిగా మరి తోడేలు వంటి మరి గొర్రెని ఏ విధంగా చేస్తుందో దుష్టుడు అదే రకంగా మన హృదయాల్ని తినివేస్తాడండి. మన హృదయాలు తినివేంటే పాడు చేసేస్తాడు మన హృదయాలను. చెడు తలంపులను, చెడు ఆలోచనలకు తీసుకువేసి చీకటి కులంలోనికి దుష్టుడు మనల్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి దుస్థితి మనకు రాకుండా మరి తోడేలు వచ్చి గొర్రెను తినివేసినట్లుగా మన యొక్క పరిస్థితులు కాకుండా సహవాసానికి, సంఘబిడ్డలకు, దేవునికి సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే దుష్టుడు మనల్ని ఏమీ చేయలేడండి. కాపరి దగ్గరగా ఉంటాడు కనుక మన కేక విని మరి మనల్ని పట్టుకొని మనం మన స్థితిని మార్చగలిగిన తండ్రి మన తోడుగా ఉంటాడు కనుక దుష్టుడు మనము ఏమీ చేయలేడు. కానీ మనం సహవాసానికి, సంఘానికి, లోకంలో పడిపోయి దూరంగా అయిపోయినట్లయితే దుష్టుడు మనకు అనేక రకాలుగా ఇబ్బందుల కులంలోనికి తీసుకువెళ్ళిపోతుందండి. అలాంటి జీవితం మనలో లేకుండా ఉండునట్లుగా మరి దేవుడైన యేసయ్యకు మనకు తోడుగా సహాయకుడిగా ఉంటున్నాడు కనుక మనం మంద కాపరులుగా మరి మనం మందగా దేవునికి కాపరి దగ్గర దగ్గరగా ఉండి మరి దేవుని నామాన్ని స్తుతించాలని, మరి ఈ యొక్క పడిపోయిన స్థితి నుంచి మనం ఉండాలంటే మొదటిగా మనం నమ్మిక ఉంచాలండి. రెండవది నీతి కలిగి జీవించాలి, భక్తి కలిగి జీవించాలి. మరి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను అనుసరించినట్లయితే మరి దేవుడు మన చెయ్యి విడువక ప్రతి నిమిషము కూడా మన ఆపదలు వచ్చినప్పుడు వాటిని నిలబెడతాడు. భక్తిహీనులైతే ఆపత్కాలం మంది ఏమైపోతారండి? కూలిపోతారని చెప్తున్నాడు. మరి దేవుడు మనల్ని అంత ప్రేమించాడు కనుక మనం దేవుని బిడ్డలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మనందరము కూడా మన పరిస్థితిని యందు విశ్వాసాన్ని కోల్పోకుండా విశ్వాసము కలిగి నమ్మిక కలిగి దేవుణ్ణి యథార్థమైన హృదయంతో మనం ఆరాధించినట్లయితే మనం ప్రతి ఒక్క సమస్యను జయించే శక్తి మన తండ్రి మనకిస్తాడండి. అదే రీతిగా మరియు నా వీడియోస్ మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ, క్షేమాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయుష్ ఇస్తూ నాయన, ప్రతిరోజు మాకు కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరుస్తున్న దేవాతి దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. కుడికను ఎడమ కన్ను తొట్టుడిల్లిపోకున్నట్లు మా హృదయములను సరిచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి రాజానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని సజీవులుగా భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి బిడ్డలు ప్రభా, వారి ప్రార్థనల వైపు మీరు చెవియొగ్గమని కోరుచున్నవి. దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, నీ సన్నిధికి సమీపంగా ఉండగల కృపను ప్రతి బిడ్డలకు నువ్వు అనుగ్రహించిన ఆయన నీ తేజో మహిమతో ప్రతి బిడ్డల చుట్టూను కంచివేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు పంపించండి ప్రభా. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా, నీకు వందనాలు. నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినా కూడా తిరిగి లేస్తాడు. ఆపత్కాలంలో భక్తిహీనులు కూలెదురని మాట్లాడుచున్నారు. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీతి కలిగిన జీవితంలో, నమ్మిక కలిగిన జీవితంలో మేము ఉండే కృపను మాకు అనుగ్రహించండి. అబ్రహాము ప్రభ నీ యందు నమ్మిక ఉంచాడు కనుక నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు. విశ్వాసానికి తండ్రి ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అబ్రహాము నీ మాటకు లోబడ్డాడయ్యా. నీ మాట చొప్పున మా తండ్రి తండ్రి ఇంటిని విడిచి వచ్చిన నా తండ్రి అబ్రహామున్న నమ్మికను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్టు నమ్మికలు మాకు దయచేయండి ప్రభా. నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేము కోల్పోకుండానట్లు నాయన మమ్మల్ని స్థిరపరచండి ప్రభా. పడిపోయిన స్థితి నుంచి మమ్మల్ని నిలబెడతానని మాట్లాడుచున్నావయ్యా. ఎన్నోసార్లు మా పరిస్థితులు అయిపోయినాయి, మేము పడిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయాము. నా పరిస్థితి ఏంటి ప్రభా అని అడిగినప్పుడు నీ సన్నిధిలో మమ్మల్ని అనేక మార్లు నిలబెట్టుకున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. భక్తిహీనులు ఎలా ఉంటారు నా తండ్రి నాయన, నువ్వు చెప్పి ఉన్నావు భక్తిహీనులైతే ఆపత్కాలంలో కూలిపోతారని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మమ్మల్ని అయితే నిలబెట్టుచున్న దేవుడు నీవే. మా పడిపోయిన స్థితి నుంచి మమ్మల్ని నిలబెట్టండి నాయన. నీకు స్తోత్రములు ప్రభు. ఏ బిడ్డలు చింతిస్తూ దుఃఖముతో నీ సన్నిధిలో కన్నీరు విడిచిన ప్రభువా నా తండ్రి, నన్ను ఒక్కసారి చూడమని కేక వేస్తున్నారు. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి అయ్యా. వారి అవసరతలు తీర్చండి, వారి అక్కలు తీర్చండి. మాకున్న సమస్యను, బలహీనతను, అనారోగ్య సమస్యలను ప్రభా హిజ్కియా మొరపెట్టినట్టు మేము కన్నీరు విడిచి మొరపెట్టినప్పుడు ప్రభా మీరు మాకు స్వస్థతనిచ్చి నాయన నీ దేవుని నా తండ్రి నీ మందిరానికి వెళ్ళి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నా తండ్రి గుడ్డివాళ్ళు నా తండ్రి నాయన చూపునిచ్చినప్పుడు ప్రభా నా తండ్రి మోషే నియమించిన కానుక యాజకుడి దగ్గరకు వెళ్ళి ఇమ్మన్నప్పుడు ప్రభా పది మందిలో ఒక్కరు మాత్రమే వెళ్ళి ఉన్నారయ్యా. మేము కూడా ఈ లోకంలో అలాగే ఉంటున్నామేమో ప్రభా. నువ్వు చేసిన మేలు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఈ లోకంలో తిరుగులాడుచున్న వారి వలె ఉంటున్నామేమో. అలా కాకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే. ఎన్నో ప్రతి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో, ఏ శోధన ఉన్నదో మాకు తెలియదయ్యా. కుటుంబాల్లో సమాధానాన్ని ఇవ్వండి, భార్యాభర్తల మధ్యన సమాధానం ఇవ్వండి నాయన, తల్లిదండ్రులు బిడ్డల మధ్యన సమాధానాన్ని ఇవ్వండి అయ్యా. కుటుంబంలో శాంతిని మేము కోరుచున్నామయ్యా. యేసయ్యా సంతోషము, సమాధానము, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ నీ నామాన్ని నా తండ్రి నాయన ఉంటదని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అటు రీతిగా నేను ఆహ్వానించే కృపలు మాకు దయచేయండి. దుష్టుడు అనేక రకాలుగా మా హృదయములను పాడు చేస్తుంది ప్రభా. చెడు తలంపులతో మా హృదయములను పాడు చేస్తుంది ప్రభా. చూపు ద్వారా మా హృదయములను పాడు చేస్తుందేమో ప్రభా. వినికిడి ద్వారా మా హృదయములు పాడు చేస్తుందేమో. ఇలాంటి నా తండ్రి పాపపు తలంపులు మా హృదయాల్లో రాకుండానట్లు నీ నామాన్ని స్తుతించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నాయన కాపరికి దగ్గరగా మంద ఎప్పుడైతే ఉంటుందో దుష్టుడు ఏమీ చేయలేడు కదా ప్రభా. అటు రీతిగా మీకు దగ్గరగా సమీపంగా సంఘానికి సహవాసానికి కట్టుబడి నా తండ్రి నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మేము ఉన్నప్పుడు నాయన మా యొక్క నాయన స్థితిగతులను వెరిగి ఉన్న దేవుడు ప్రభా, మమ్మల్ని ఎప్పుడు నిత్యము కాచువాడవు, చూచువాడవు నా తండ్రి. మా తలంపులను ఎరిగి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు. సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఏమైనా చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు నీ సన్నిధిలో ఏ బిడ్డలు దేని గురించి అడుగుచున్నారు? బిడ్డల భవిష్యత్తుల గురించా, వారి ఉన్నతమైన ఉద్యోగాల గురించా, ఉన్నతమైన చదువుల గురించి అడుగుచున్నారా ప్రభా? వివాహ సంబంధాల గురించి అడుగుచున్నారేమో, వివాహాలు ఘనంగా జరగాలని అడుగుచున్నారేమో ప్రభా. వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలని అడుగుచున్నారేమో, వారికి ఉన్న శరీర బలహీనతల నుంచి విడుదల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారేమో, గర్భఫలముల గురించి అడుగుచున్నారేమో, వ్యవసాయ పనులు మంచిగా సాగాలని అడుగుచున్నారేమో, వ్యాపారాలు మంచిగా సాగాలని అడుగుచున్నారేమో, దేని గురించి నీ నామంలో అడుగుచున్నారు వాటిలన్నింటిని వారు పొంది ఉన్నారని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి ప్రభా. నా తండ్రి నాయన ఈ లోకంలో నశించిపోచిన వారిని వెతికి రక్షించమన్నావు. నశించిపోచిన ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఒక్క ఆత్మ నశించిపోవడం నాకు ఇష్టము లేదన్నావు. ప్రతి పేరు నాయన నీ నామం పేరిట వంగులాగున సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. బిడ్డలు స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్ళుచుండగా వచ్చుండగా మార్గాల్లో మీరు ఉంచండి. యవన కాలంలో ఎదుగుచుండగా లోకాశల వైపు బిడ్డల హృదయాలు తిప్పబడకుండానట్లు, దుష్టుడి చేతులు మా బిడ్డలు అప్పగింపబడకుండానట్లు మీరు సహాయం దయచేయండి. దుష్టుడు యవనస్తులను అతి భయంకరంగా పాడు చేస్తుంది. సెల్ ఫోన్స్ ద్వారా నా తండ్రి మత్తు పానీయాలు తాగుడు నా తండ్రి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క నాయన ప్రభ దురలవాట్లకు నాయన బానిసలైపోచున్న యవనస్తులు హృదయాలు మార్చమని కోరుచున్న వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, సంతోషము సమాధానమును ఇచ్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి కుటుంబంలో అట్టి సంతోషము సమాధానం చేత నింపండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, నీకు స్తోత్రములు. ఈ రోజు హాస్పిటల్ ఎంతమంది అయితే ఉండి ట్రీట్మెంట్ జరుపుకుంటున్నారో వారందరికీ మంచి నా తండ్రి రిపోర్ట్స్ ని సిద్ధపరచండి. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఎన్నో ముట్టి స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడు నీవే ఎన్నో. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చండి. ప్రతిరోజు నీ కృపవాక్కు చేత మమ్మల్ని బలపరుస్తున్న ఆయన, నీ నామం చేత మమ్మల్ని నడిపిస్తున్న దేవాతి దేవుడు నీవే ఉన్నగా నీకు స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా ప్రియబిడ్డల చుట్టూ మా చుట్టూ ఉండులాగున సహాయం అనుగ్రహిస్తామని ఈ వాగ్దానాన్ని మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.